అందరికీ నమస్కారం. ద ఎడ్యుకేషన్కి స్వాగతం. మనం ఎన్ఐటి సిరీస్లో భాగంగా దేశంలో ఉన్నటువంటి అన్ని ఎన్ఐటీల్లో ప్రతి బ్రాంచ్కి సంబంధించిన కేటగిరీ వారీగా ఉన్న కటాఫ్ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికే దాదాపు అన్ని ఎన్ఐటీలకు సంబంధించిన వివరాలని మనం వీడియోల రూపంలో అందించాం. వీడియోలన్నీ ప్లేలిస్ట్లో ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి. జోసా 2025కి సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు, జేఈఈ మెయిన్స్ రాసి ఎన్ఐటీలో చేరాలని ఆశిస్తున్నటువంటి విద్యార్థులు, మీకు కావాల్సినటువంటి ఎన్ఐటి, మీకు కావాల్సినటువంటి బ్రాంచ్, మీకు చెందిన కేటగిరీలో కటాఫ్ ఎంత ఉంది, ఎంతవరకు సీట్ వచ్చే ఛాన్స్ ఉంది అన్నది ఒక అవగాహన కలగడానికి ఆస్కారం ఉంటుంది. మీరు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఇంకెంత కష్టపడాలి, ఏ స్థాయికి చేరాలి, మెరుగైన ఇన్స్టిట్యూట్లో చేరడానికి కావాల్సినంత ర్యాంక్ ఎంత, ఇలాంటి అన్నీ అవగాహన వచ్చేదానికోసం ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా వీడియోలన్నీ చూడండి. ఈ వీడియోని కూడా లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. ముందుగా మనం ఈరోజు ఎన్ఐటి భోపాల్కి సంబంధించినటువంటి కటాఫ్ వివరాలు చూద్దాం. ఎన్ఐటి భోపాల్ అందరికీ తెలుసు, మధ్యప్రదేశ్లో ఉంటుంది, దేశానికి మధ్యలో ఉంటుంది. అటు ఢిల్లీ వెళ్ళాలన్నా ఇటు ఎటు వెళ్ళాలన్నా దేశానికి ఒక మూల స్థానంగా ఉంటుంది. మధ్యప్రదేశ్ రాజధాని నగరం. అనేక రకాల రవాణా సదుపాయాలు కానీ అన్నీ అందుబాటులో ఉంటాయి. పైగా తమిళనాడు లాంటి రాష్ట్రం కాబట్టి ఎక్కువ మంది భోపాల్లో చేరడానికి ఇష్టపడుతూ ఉంటారు. తెలుగు వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఎన్ఐటి భోపాల్లో చేరినటువంటి విద్యార్థులు కూడా ఉన్నారు. కాబట్టి మనం ఎన్ఐటి భోపాల్ సంబంధించి ఉన్నటువంటి బ్రాంచ్లన్నీ, అక్కడ కటాఫ్ ఎంత, ముందు బ్రాంచులు చూద్దాం. బ్రాంచుల్లో ఆర్కిటెక్చర్ 5 years course, అదేవిధంగా chemical engineering 4 years course, civil engineering 4 years course, computer science and engineering 4 years course, electrical engineering 4 years course, electronics and communication engineering 4 years course, material science and metallurgical engineering 4 years course, mathematics and data science 5 years course, mechanical engineering 4 years course, planning 4 years course. ఆసక్తికరం, ప్లానింగ్ అనేటువంటి కొత్త బ్రాంచ్ ఇక్కడ ఎన్ఐటీలో అందుబాటులో ఉంది. 2 బ్రాంచెస్ తప్ప మిగతా అన్ని 4 years కోర్సే ఇక్కడ ఉన్నాయి. ఈ కట్ ఆఫ్ 2024 జోసా లాస్ట్ రౌండ్లో వచ్చినటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ వివరాలు మనం చూద్దాం. ఫస్ట్ ఆర్కిటెక్చర్ 5 years కోర్సులో ఓపెన్ కోటాలో 947 నుంచి 1469వ ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 264వ ర్యాంక్ నుంచి 616 వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 735 నుంచి 863 కట్ ఆఫ్గా ఉంది. ఎస్సీ 123 నుంచి 414వ ర్యాంక్ కట్ ఆఫ్గా ఉంది. ఎస్టీ 163 నుంచి 211వ ర్యాంక్ వరకు ఇక్కడ ఎన్ఐటి భోపాల్లో సీట్ వచ్చింది. Chemical engineering 4 years course branch చూస్తే ఓపెన్ కోటాలో 30,761 నుంచి 34,554 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 5,629 నుంచి 5,705 వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 10,697 నుంచి 12,128 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 6,121 నుంచి 6,723 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 2,441 నుంచి 2,455 ర్యాంక్ వరకు ఎన్ఐటి భోపాల్లో చేరారు. సివిల్ ఇంజనీరింగ్ ఇది కూడా 4 years course branch. Open కోటాలో 24,066 నుంచి 39,973 ర్యాంక్ వరకు ఎన్ఐటి భోపాల్లో చేరారు. ఇక కేటగిరీ వారీగా EWS, OBC, SC, ST category ranks అన్నీ మీరు ఇక్కడ చూడొచ్చు. ఇంకా ఆ తర్వాత computer science and engineering CSC ఎక్కువ మంది పోటీ పడేటువంటిది, చాలామంది చేరాలని ఆశించేది సిఎస్సి కాబట్టి సిఎస్సిలో కట్ ఆఫ్ కూడా దానికి తగ్గట్టుగానే ఉంటుంది. ఓపెన్ కోటాలో 6,217 నుంచి 8,830 ర్యాంక్ వరకు ఎన్ఐటి భోపాల్లో సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 1,310 నుంచి 1,440 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 2,535 నుంచి 3,521 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఎస్సీ కోటాలో 1,244 నుంచి 1,993 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 638 నుంచి 738 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. తర్వాత ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఇది కూడా 4 years course branch. ఇందులో ఓపెన్ కోటాలో 15,886 నుంచి 20,334 ర్యాంక్ వరకు భోపాల్ ఎన్ఐటీలో సీట్ వచ్చింది. మిగతా కేటగిరీ వారీగా ర్యాంక్స్ అన్నీ మీరు చూడొచ్చు. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఇది 4 years course branch. ఇందులో ఓపెన్ కోటాలో 11,457 నుంచి 14,955 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 2,349 నుంచి 2,517 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 4,277 నుంచి 5,524 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 2,535 నుంచి 3,260 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 898 నుంచి 1,293 ర్యాంక్ వరకు ఎన్ఐటి భోపాల్లో సీట్ వచ్చింది. ఇక materials science and metallurgical engineering ఇది కూడా 4 years course branch. ఇందులో ఓపెన్ కోటాలో 35,097 నుంచి 44,668 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇది అతి పెద్ద ర్యాంక్, ఇది భారీ ర్యాంక్ వచ్చినటువంటి చేరింది బ్రాంచ్ ఇదే మెటీరియల్స్ అండ్ మెటలాజికల్ సైన్స్ 44,668 ర్యాంక్ వరకు ఓపెన్ కోటాలో సీట్ వచ్చింది. ఇక ఈడబ్ల్యూఎస్ ఇతర కేటగిరీ వారీగా ఉన్నటువంటి ర్యాంక్స్ని మీరు అక్కడ చూడొచ్చు. తర్వాత మనం చూస్తే మ్యాథమెటిక్స్ అండ్ డేటా సైన్స్ రెండు ఒక భిన్నమైనటువంటి కాంబినేషను. చాలా చోట మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ ఉంటుంది, కానీ ఇక్కడ మ్యాథమెటిక్స్ అండ్ డేటా సైన్స్ రెండింటిని కలిపి మిక్స్ చేసినటువంటి బ్రాంచ్ కాబట్టి ఇది 5 years course branch, dual degree అయినా కానీ చాలా ఎక్కువ మందే ఆసక్తి చూపుతున్నారు. దానికి తగ్గట్టుగానే కట్ ఆఫ్ కూడా ఉంది. ఓపెన్ కోటాలో 12,973 నుంచి 14,740 ర్యాంక్ వరకు ఇక్కడ కట్ ఆఫ్ ఉంది. ఈడబ్ల్యూఎస్లో 2,268 ర్యాంక్తో ఇక్కడ కట్ ఆఫ్ ఉంది. ఓబీసీ ఎన్సీఎల్లో 3,728 నుంచి 5,360 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఎస్సీ కోటాలో 3,521 నుంచి 3,655 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఎస్టీ కోటాలో 1,120 ర్యాంక్ వరకు ఇక్కడ కట్ ఆఫ్ వచ్చింది. తర్వాత చూడొచ్చు మెకానికల్ ఇంజనీరింగ్, ఇది కూడా 4 years course branch, ఇది కూడా కోర్ బ్రాంచెస్లో ఒకటి. కట్ ఆఫ్ చూస్తే ఓపెన్ కోటాలో 22,699 నుంచి 29,993 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఇక కేటగిరీ వారీగా కట్ ఆఫ్లు మీరు ఇక్కడ చూడొచ్చు. చివరిగా ప్లానింగ్, ఇది కూడా 4 years course branch అయినప్పుడు కూడా చాలా ఎక్కువ మంది ఈ ప్లానింగ్ మీద ఆసక్తి చూపుతున్నారు. ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్ బ్రాంచ్గా కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగానే కట్ ఆఫ్ కూడా 339వ ర్యాంక్ నుంచి 781వ ర్యాంక్ వరకు ఇక్కడ ఓపెన్ కోటాలో చేరారు. ఈడబ్ల్యూఎస్లో చూస్తే 141 నుంచి 181వ ర్యాంక్ వరకు ఇక్కడ చేరారు. ఓబీసీ ఎన్సీఎల్లో 281 నుంచి 391 వరకు చేరారు. ఎస్సీ కోటాలో 94 నుంచి 111వ ర్యాంక్ వరకు చేరారు. ఎస్టీ కోటాలో 52 నుంచి 54వ ర్యాంక్ వరకు చేరారు. అంటే ప్లానింగ్ అనే బ్రాంచ్కి చాలా డిమాండ్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. చాలా ఎన్ఐటీల్లో ఈ బ్రాంచ్ కనిపించదు, ఇక్కడ మాత్రమే ఎన్ఐటి భోపాల్లో ఉంది. దాంతో చాలామంది ఇక్కడ పెద్ద ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు కూడా, టాపర్స్ కూడా ఇక్కడ చేరినటువంటి పరిస్థితి ఉంది ప్లానింగ్ డిపార్ట్మెంట్లో. సో ప్లానింగ్ బ్రాంచ్లో చేరాలని, మంచి కెరీర్ని బిల్డప్ చేసుకోవాలని ఆశిస్తున్నటువంటి వాళ్ళు కానీ, లేదంటే ఎన్ఐటి భోపాల్లో ఏదో ఒక బ్రాంచ్లో చేరాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళు కానీ ఈ కట్ ఆఫ్ ర్యాంక్స్ అన్నింటినీ కూడా గమనంలో ఉంచుకోవాలి. ఈ కట్ ఆఫ్ ర్యాంక్స్ ఆధారంగా వచ్చే జేఈ మెయిన్స్ రాసి జోసా 2025 ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు తమకు తగ్గట్టుగా, తమ కేటగిరీకి తగ్గట్టుగా, తాము కోరుకున్న బ్రాంచ్కి తగ్గట్టుగా సిద్ధం కావాల్సి ఉంటుంది. అలా మీరు ఆశించినటువంటి బ్రాంచ్లో, ఆశించినటువంటి ఇన్స్టిట్యూట్లో చేరాలని చెప్పేసి అని ఆశిస్తూ all the very best. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.